హాయ్ అండి, నమస్తే. నేను Srilatha. Welcome back to my channel. మనం ఒకటి ఏదన్నా ఒక పని పెట్టుకున్నాము, దాన్ని సక్సెస్ చేసుకోవాలి అనుకుంటే మనకు మన సరే దైవపరంగా చూసుకుంటే అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల ఇవన్నీ కూడా 41 days అని పెట్టారు కదండి. అంటే మండలం రోజులు అంటారు 41 డేస్ని మండలం రోజులు. ఏదైనా సరే మనం ఒకటి సక్సెస్ సాధించాలంటే ఒక 41 రోజు దాన్ని ఒక దీక్షగా, ఇప్పుడు అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల ఇవన్నీ దీక్షగా వాళ్ళు చేస్తారు కదండి. ఏదైనా మనం ఒక కనీసం ఒక హౌస్ వైఫ్ ఉండి మనం ఒకటి సాధించాలి, ఒక టైలరింగ్లో కానీ, ఒక పెయింటింగ్లో కానీ, ఒక గార్డెనింగ్లో కానీ, ఏదైనా ఒక యాక్టివిటీలో మనం ఒకటి సాధించాలి అనేది మనకు ఒకటి గట్టిగా ఉన్నదనుకోండి, మనం అదే పనిని 41 days ఒక డే కూడా మిస్ అవ్వకుండా దాన్ని చేస్తూ చేస్తూ అదే ఆలోచనలో ఉంటూ ఉంటూ ఉన్నామనుకోండి, మనకు అదొక దీక్షలాగా అయిపోయి ఒక మండలం రోజులు మనం చేస్తే ఆటోమేటిక్గా 42వ రోజు నుంచి పొద్దున్న లేస్తే మన మైండు, మన ఆలోచనలు, మనం చేసే పనులు, ఓకే గార్డెనింగ్ అనుకున్నామా, ఓకే గార్డెనింగ్ మీద మనం డిసైడ్ అయిపోతాం. ఓకే ఈ చెట్టు పెట్టాలి, ఆ చెట్టు పెట్టాలి, ఇది పెంచాలి, అది పెంచాలి, ఈ ఆలోచనలే. లేదా మనం ఇంకేదన్నా హౌస్లో క్రియేటివిటీగా ఏదన్నా మంచిగా డెకరేషన్ చేసుకోవాలి అని ఒక తలంపు పెట్టుకున్నాం అనుకోండి, అదే ఇదిలో మన మనసు అనేది అటే గుంజుతుందండి. అంటే ఈ దీక్ష అనేది మనకు పూర్వీకులు సైంటిఫిక్గా కానీ, మన ఋషులు కానీ, మన పెద్దవాళ్ళు కానీ ఎందుకు పెట్టారు అంటే, ఈ 41 రోజులు అనేది మనం ఒకటి తీసుకొని ఒక బద్ధీకరణ, క్రమబద్ధీకరణ, ఒక డెడ్ లైన్ లాగా పెట్టుకొని దాన్ని చేస్తూ ఉంటే 42వ రోజు ఆటోమేటిక్గా మన మైండ్, మన బాడీ, మన యాక్టివిటీ అన్నీ దాని మీద అలవడిపోతుందండి. అంటే మనం ఒక ఏదన్నా మంచి చేయాలన్నా, ఒక ఇంట్లో పని అయినా, ఒక గార్డెనింగ్ అయినా, ఒక కిచెన్లో అయినా, ఒక ఇల్లు ఇంటీరియర్ డెకరేషన్ అయినా, ఏదైనా మనం ఒకటి చేయాలి అంటే మనం ఒక 41 days మనకు రెగ్యులర్గా దాన్ని అదే పనులు అదే ఆలోచనలు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా 42 days నుంచి మనకు అది మన రొటీన్లో ఒక భాగం అయిపోతుందండి. దీన్నే దీక్ష అంటారండి. దీక్ష అని స్పెషల్గా ఏం లేదండి, ఇలాంటివి ఒకటి మనం అలమర్చుకోవడం కొరకు ఒక దీక్షలాగా మన పెద్దవాళ్ళు, ఋషులు, మన ఏమంటారు గురువులు అన్నీ పెట్టిన దీక్షనే ఇదండి. దీక్షకు వేరే అర్థం ఏం లేదు. ఏ పనినైనా మనం ఒకటి కంటిన్యూగా దాన్ని కొనసాగించాలంటే యోగా అయినా, ధ్యానమైనా, దీంట్లో రకరకాలుగా అండి ఏదైనా సరే మనం ఒక మండలం రోజులు అంటే 41 రోజులు క్రమం తప్పకుండా చేసేదాన్నే దీక్ష అంటారండి. అదే మనం ఏ